త్వరలో ప్రారంభోత్సవం జరుపుకోబోతున్నటువంటి మీరాజ్ సినిమాస్ పక్కన ఉన్నటువంటి విహారి హోండా, ఇది అతి త్వరలో షోరూమ్ ప్రారంభోత్సవం జరుపుకోబోతున్నది. అందులో కస్టమర్ లాంజ్లో 3+3 2 సీటర్ 8 సీటర్ సోఫా అనేది కస్టమర్ లాంజ్లో వేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది మనం చూద్దాం. కస్టమర్ లాంజ్ అనమాట. ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ప్రకారం ఒక 3 సీటర్, దానికి క్వైట్ ఆపోజిట్లో మరొక 3 సీటర్, 6 సీటర్, మరియు ఇటు సైడ్ చూస్తే కనుక 2 సీటర్, మొత్తం టోటల్ 8 సీటింగ్ అనమాట. ఇక్కడ టీవీ రాబోతుంది. టీవీ చూడడానికి కస్టమర్స్ వెయిట్ చేయడానికి ఇది కస్టమర్ లాంజ్ అనమాట. 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇది ఒక 3 సీటర్లో కూడా 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. 6 సీటర్ చూసారు కదా, ఈ 2 సీటర్లో కూడా 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చునేందుకు వీలుగా ఈరోజు తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరిగింది. మీ ఇంటీరియర్లో, హాల్లో, హోమ్ థియేటర్లో, డైనింగ్ ఏరియాలో, బెడ్రూమ్లో ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 100% కస్టమైజ్, 100% క్వాలిటీ తయారు చేసి మేమే సురక్షితంగా మీ యొక్క డోర్ స్టెప్కి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.